idtv మన ఉనికి మన వాణి. తెలంగాణ అనే పదం ఒక ప్రత్యేక భౌగోళిక వ్యక్తిత్వంగా, రాష్ట్రంగా, అస్తిత్వ కేతనంగా, ఒక జాతి ప్రతీకగా ఉంది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధన ఉద్యమంలో తెలంగాణ అనే పదం సామూహిక శక్తి సాంకేతికంగా, సింగిల్ లైన్ ఎజెండాగా సకల జనులను ఉద్దేశింపచేయగలిగింది. 1905లో భారతదేశంలో వందే మాతరం నినాదం ఎంత బలమైన ఐక్యత స్ఫూర్తిని ప్రజల్లో కలిగించగలిగిందో, జై తెలంగాణ నినాదం అంతే సంఘటిత వైఖరిని తెలంగాణ ప్రజలందరిలో పాదుగొల్పింది. ఇంతటి ప్రభావశీలమైన తెలంగాణ పదం భాషపరంగా ఎప్పుడు పుట్టింది, దీని ఆవిర్భావం ఎలా జరిగింది, ఈ పదానికి ఉన్న ప్రాచీనత ఏమిటి అనేది ఎంతో ఆసక్తిని కలిగించే అంశాలు. తెలుగు నేల అంతటిని త్రిలింగాల మధ్య విస్తరించిన దేశంగా భావించి కాళేశ్వరం, ద్రాక్షారామం, శ్రీశైలం అనే త్రిలింగ శైవ పుణ్యక్షేత్రాల మధ్య ఉండే భాగంగా చెబుతూ ఈ ప్రాంతం త్రిలింగ దేశంగా, ఆ తరువాత క్రమంగా తెలంగాణగా మారిందని అభిప్రాయం. ద్రావిడ భాషలో తెలుగు అంటే దక్షిణం అనే అర్థం ఉంది. తెలుగు ప్రాంతం అనగానే దక్షిణ ప్రాంతమని, ఆనమంటే ప్రదేశమని, తెలుగు ప్లస్ ఆనమంటే దక్షిణ ప్రాంతంలోని భూభాగమని కూడా తెలుస్తోంది. మహమ్మదీయ చరిత్రకారులు ఈ భూభాగాన్ని తెలింగ్ అని వ్యవహరించారు. అంటే తెలింగ్ ప్రాంతవాసులు తైలంగులుగా, తెలంగాణులుగా క్రమంగా పిలువబడ్డారు అనేది మరొక వాదన. ఇలా త్రిలింగ, తిలింగ, తేలింగ, తెలంగు, తెనుంగు, తేనుగు పదాల నుండి తెలంగాణ పదం ఆవిర్భవించిందనేది నిరూపణ అవుతున్నప్పటికీ సాహిత్యపరంగా ఈ పదాల ప్రస్తావన మనకు పురాణాల కాలం నుండే కనిపించడం విశేషం. అష్టాదశ పురాణాలలో ప్రముఖ పురాణం స్కంద పురాణం. ఇందులో త్రిలింగ దేశం ప్రస్తావన మనకు కనిపిస్తుంది. శ్రీశైలం, ద్రాక్షారామం, కాళేశ్వరం, మహేంద్రగిరి ప్రకారంగా ఉన్న దేశం త్రిలింగ దేశమని ఈ పురాణంలో ఊటకించగా, వాయు పురాణంలో త్రిలింగుల జానపదం అనే పేరుతో ప్రస్తావించారు. ఇది భారతదేశ మధ్య భాగంలో ఉన్న జానపదాలలో ఒకటిగా ఈ పురాణం పేర్కొంది. శివ కవిగా ప్రజా సాహిత్యానికి, దేశీ సాంప్రదాయానికి ప్రాధాన్యత ఇచ్చిన పాల్కురికి తన బసవ పురాణంలో రాసిన ఈ ద్విపదలో తెనుగు, తెలుగు పదాలను భాషగా ప్రస్తావించారు. ఈ విధంగా త్రిలింగ దేశ భావన నుంచి, అలాగే త్రిలింగ్, తేలింగ్, తెలుగు వంటి పదాల నుంచి కూడా తెలంగాణ అనే పదము రూపాంతరం చెందిందని చెప్పడానికి కావలసిన సాహిత్య ఆధారాలు, చారిత్రక ఆధారాలు మనకు లభిస్తున్నాయి. ఆ మాటకొస్తే భాషపరంగా తెలంగాణ అనే పదానికి ఉండే ప్రాచీనత గురించి ఎన్ని చారిత్రాత్మక సాహిత్య పరిశోధనలు జరిగాయో, ప్రాంతపరంగా తెలంగాణ అనే అంశంపై కూడా అన్ని చారిత్రాత్మక సాహిత్య పరిశోధనలు జరిగాయి. వాటిలో సాహిత్య ఆధారాల ప్రతిపాదికగా జరిగిన పరిశోధనలు, శాసనపరమైన ఆధారాల ప్రతీకగా జరిగిన పరిశోధనలు ప్రధానమైనవి. సాహిత్య ఆధారాల విషయానికొస్తే తెలంగాణని కాకపోయినా తెలంగాణలోని ఇతర ప్రాంతాల ప్రస్తావన మొదటిసారిగా చేసినది ఓ విదేశీ యాత్రికుడు కావడం విశేషం. అతనే మొగస్తనీస్. క్రీస్తు పూర్వం 4వ శతాబ్దిలో భారతదేశానికి వచ్చిన గ్రీకు రాయబారి మొగస్తనీసు.
ఇండికా అనే గ్రంథాన్ని రాశాడు. అలాగే ఆ తర్వాత 3వ శతాబ్దిలో వచ్చిన ప్లీనీ అనే మరో విదేశీ యాత్రికుడు కూడా తన యాత్ర విశేషాలను గ్రంథస్థం చేశారు. వీరు వారి గ్రంథాలలో భారతదేశానికి సంబంధించిన ఆ కాలం నాటి ఎన్నో విశేషాలను చెబుతూ దక్షిణ భారతదేశంలో ఒక శక్తివంతమైన ప్రాంతం ఉందని, దాని పరిధిలో అనేక గ్రామాలు, 30కి పైగా పట్టణాలు ఉన్నాయని పేర్కొన్నారు. అలా వారు పేర్కొన్న పట్టణాలలో బోధన్, కోటిలింగాల, ధూళికట్ట, కొండాపురం, ఫణిగిరి, రాజులబండ్ల మొదలైన ప్రాంతాలన్నీ ప్రస్తుత తెలంగాణ ప్రాంతంలో ఉన్నవే. యాదృచ్ఛికంగా ఈ ప్రాంతాలన్నీ బౌద్ధ, జైన మత పరమైన అంశాలకు ఆవాసాలుగా ఉండడం విశేషం. ఇక క్రీస్తు శకం 1310 ప్రాంతంలో ఢిల్లీ సుల్తానుల కాలం నాటి చరిత్రకారుడు కవి అమీర్ ఖుస్రో రచనల్లో కూడా తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన పదాల ప్రస్తావన కనిపిస్తుంది. కాకతీయ సామ్రాజ్యం మీదికి ఢిల్లీ సుల్తానుల దండయాత్రలు 1310, 1312లో, ఆ తర్వాత 1320, 1323 ప్రాంతాలలో జరిగాయి. అందులో అల్లావుద్దీన్ ఖిల్జీ కాలంలో ఉండే 1310, 1312 మధ్య కాలంలో దక్షిణ భారతదేశంలో జరిగిన దండయాత్రలలో సేనాధిపతి మాలిక్ కాఫర్ సైన్యం దక్షిణ భారతదేశం వైపు దండయాత్రకు వచ్చిన సమయంలో వారితో పాటు వచ్చిన చరిత్రకారుడు అమీర్ ఖుస్రో ఆయన తన రచనల్లో తమ దండయాత్ర లక్ష్యం తెలింగని, దాని రాజధాని అరంగల్ కోట ఎంతో గొప్పగా ఉందని ప్రస్తావించాడు. ఆయన తన రచనల్లో అరంగల్ కోట వంటి కోటను తాను అంతకుముందు ఎక్కడా చూడలేదని కూడా ప్రస్తావించాడు. ఇలా తెలంగాణ పదం ప్రాచీనత సాహిత్య ఆధారాలను అనుసరించి, పురాణాల కాలం నుంచి శాసన ఆధారాలను అనుసరించి కొన్ని శతాబ్దాల నుంచి అమలులో ఉన్నదని తేటతెల్లం అవుతున్నది. ఈ దిశగా మరింత పరిశోధన, పరిశీలన జరగాల్సిన అవసరం కూడా ఉన్నది.